బీహార్ ఎన్నికల్లో జన్సురాజ్ ఓటమికి తాను బాధ్యత వహిస్తున్నట్టుగా ఆ పార్టీ అధినేత ప్రశాంత్ కిషోర్ పేర్కొన్నారు. తాజా ఎన్నికల్లో జన్సురాజ్ పార్టీకి ఒక్క సీటు కూడా లభించని సంగతి తెలిసిందే. అయితే ఈసారి చేసిన పొరపాట్లు భవిష్యత్తులో సరిదిద్దుకుంటారన్నారు. అంతేకాని ఓటమికి భయపడి వెనక్కి వెళ్లే ప్రసక్తే లేదన్నారు. 2030 ఎన్నికల్లో మరింత బలంగా చేస్తామని ధీమా వ్యక్తం చేశారు ప్రశాంత్ కిషోర్.
బీహార్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలపై జన్ సూరజ్ పార్టీ అధినేత ప్రశాంత్ కిషోర్ తాజాగా స్పందించారు. తాజా ఎన్నికల్లో జన్ సూరజ్ పార్టీకి ఒక్క సీటు కూడా లభించదన్న సంగతి తెలిసిందే. దీంతో తమ పార్టీ ఓటమిని ప్రశాంత్ కిషోర్ నిజాయితీగా అంగీకరించారు. అంతేకాదు, తిమ్మిని బమ్మి చేసే నితీష్ కుమార్ లాగా తాను బీహార్ సమాజాన్ని అర్థం చేసుకోలేకపోయానని ప్రశాంత్ కిషోర్ వ్యాఖ్యానించారు. అయితే ఎన్నికల్లో తమ పార్టీ విజయం కోసం తాను నిజాయితీగా ప్రయత్నించానని ఆయన వెల్లడించారు. తన ప్రయత్నంలో విఫలమయ్యానని ప్రశాంత్ కిషోర్ అంగీకరించారు. అయితే ఈసారి చేసిన పొరపాట్లను భవిష్యత్తులో సరిదిద్దుకుంటానన్నారు ఆయన. కాగా ఓటమికి భయపడి వెనక్కి వెళ్లే ప్రసక్తే లేదన్నారు. 2030 ఎన్నికల్లో మరింత బలంగా వస్తామన్నారు ప్రశాంత్ కిషోర్. కాగా తాజాగా పాట్నాలో మీడియాతో మాట్లాడుతూ జన్సూరజ్ పార్టీ ఓటమికి 100కి 100% తనదే బాధ్యత అని ఆయన వెల్లడించారు. ఈ సందర్భంగా నితీష్ కుమార్తో పాటు బీజేపీ సీనియర్ నేత సామ్రాట్ చౌదరిపై ఆయన వ్యంగ్యాస్త్రాలు విసిరారు. కాగా ఓట్లు పొందకపోవడం నేరం కాదన్నారు ప్రశాంత్. ఎన్నికల్లో గెలుపు కోసం తాను అవినీతికి పాల్పడలేదన్నారు. అలాగే విభజన రాజకీయాలు కూడా చేయలేదని పరోక్షంగా ఎన్డీఏ కూటమిని ఉద్దేశించి ఆయన వ్యంగ్యంగా అన్నారు. అయితే ఓటమిని అంగీకరించడంలో తనకెటువంటి భేషజాలు లేవని ఆయన పేర్కొన్నారు. వ్యవస్థాగత మార్పు సంగతి పక్కన పెడితే కనీసం ప్రభుత్వాన్ని కూడా తమ పార్టీ మార్చలేకపోయిందని ఆయన వినమ్రంగా అంగీకరించారు. బీహార్ రాజకీయాలు మార్చడానికి రానున్న రోజుల్లో తమ వంతు కృషి చేస్తామన్నారు ప్రశాంత్ కిషోర్. అయితే ఎన్నికలకు ముందు మహిళల అకౌంట్లలో 10,000 రూపాయల చొప్పున నితీష్ కుమార్ సర్కార్ నగదు జమ చేయడం గురించి ఆయన ప్రస్తావించారు. నితీష్ సర్కార్ ఈ పని చేసి ఉండకపోతే జేడీయూకు 25 సీట్లు దాటేవి కావన్నారు ప్రశాంత్.
కాగా బీహార్లో మొత్తం 243 అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. అయితే 238 సీట్లలో జన్ సూరజ్ పార్టీ అభ్యర్థులు పోటీ చేశారు. ఒక్కరు కూడా గెలవలేకపోయారు. అంతేకాదు 236 మంది జన్ సూరజ్ పార్టీ అభ్యర్థులకు డిపాజిట్లు కూడా దక్కలేదు. జన్ సూరజ్ పార్టీకి కేవలం 3.44% ఓట్లు వచ్చాయి. అంతేకాదు 68 సెగ్మెంట్లలో నోటా కంటే తక్కువ ఓట్లు వచ్చాయి. ఇదిలా ఉంటే ప్రశాంత్ కిషోర్ రాజకీయ లక్ష్యాలు వేరేగా ఉన్నాయంటున్నారు రాజకీయ పరిశీలకులు. 2030 అసెంబ్లీ ఎన్నికలను ప్రశాంత్ కిషోర్ టార్గెట్గా చేసుకున్నారన్నది రాజకీయ పరిశీలకుల అభిప్రాయం. ఇందుకు తగిన కారణాలు కూడా లేకపోలేదు. జేడీయూ అధినేత ముఖ్యమంత్రి నితీష్ కుమార్కు ఇప్పటికే వయసు మీద పడింది. వచ్చే అసెంబ్లీ ఎన్నికల నాటికి నితీష్ కుమార్ క్రియాశీలకంగా ఉండకపోవచ్చు. అయితే రాష్ట్రీయ జనతాదళ్ అగ్రనేత తేజస్వి యాదవ్ మరింత జోష్తో 2030 ఎన్నికల బరిలో దిగవచ్చు. దీంతో ఈ 5 ఏళ్లు చక్కగా గ్రౌండ్ వర్క్ చేసుకుని ప్రజల మధ్య పరపతి పెంచుకోవాలన్నది ప్రశాంత్ కిషోర్ వ్యూహం అంటున్నారు రాజకీయ పరిశీలకులు. ఈ నేపథ్యంలో 2030 ఎన్నికల్లో సత్తా చాటాలన్నది ప్రశాంత్ కిషోర్ ఆంతర్యం అంటున్నారు వీరు. ఏదేమైనా ప్రశాంత్ కిషోర్ తమ పార్టీ ఓటమిని నిజాయితీగా అంగీకరించడం విశేషం.